రౌడీ షీటర్ కేసు పెట్టడమా? ప్రజా నాయకులపై రౌడీ షీటర్ కేసులు పెట్టడమా? ఖమ్మం సిపిని, ఖమ్మం సిపిని, ఖమ్మం సిపిని, ఖమ్మం సిపిని, ఖమ్మం సిపిని, ఖమ్మం సిపిని, CPIML mass line, CPIML Prajapantha, CPIML Prajapantha, CPIML Prajapantha. Police commissioner Sunil Dutt వెంటనే సిపిఐఎంఎల్ ప్రజాపంథా ప్రజాపంథా నాయకులను రౌడీ షీటర్లుగా ప్రకటించడాన్ని ఖండించండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రౌడీ షీటర్లుగా ప్రకటించడాన్ని.
C P down down, C P down down, C P down down, Khammam C P down down, Khammam C P down down. సిగ్గు సిగ్గు పోరాడే ప్రజాపంథా నాయకులపై రౌడీ షీటర్లని చెప్పడమా? సిగ్గు సిగ్గు ఖమ్మం పోరాడే నాయకులపై రౌడీ షీటర్లని కేసులు పెట్టడమా? వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా mass line.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
C P C P
Khammam Khammam C P Sunil Dutt వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి,
ఖమ్మం సిపి సునీల్ దత్ వెంటనే నాయకులను రౌడీ షీటర్లుగా
సస్పెండ్ చేయాలి.
సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఐఎంఎల్ పందా పందా.
C P I M L mass line, C P I M L mass line, C P I M L mass line.
Start అని చెప్పండి.
ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్తే. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజా సమస్యల కోసం నిరంతరం పరిష్కారం కోసం పోరాడేది CPIML mass line Prajapantha party. ఈ వెలుగులో గతంలో టీడీపీ అధికారం ఉన్న సమయంలో విద్యార్థి నాయకుడిగా అశోక్ సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్లైన్ రాష్ట్ర నాయకులు అనేక ఉద్యమాలు చేపట్టి అక్కడున్న విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం కొట్లాడితే ఆనాడు టీడీపీ ప్రభుత్వం నాయకులపైన రౌడీ షీటర్లుగా కేసులు నమోదు చేశారు. ఆ రౌడీ షీటర్లని ప్రజా ప్రజాపంథా నాయకులపైన రౌడీ షీటర్లు నమోదు చేయడాన్ని ఆనాటి నుంచి వ్యతిరేకిస్తూ రద్దు చేయాలని మేము టీఆర్ఎస్ పరిపాలనలో కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, డిమాండ్ చేస్తాం. అది పెండింగ్లో పెట్టారు, రద్దు చేసినట్లే అని చెప్పేసి కూడా ప్రకటించారు. కానీ నిన్నగాక మొన్న సిపిఐఎంఎల్ ప్రజాపంథా మరో రెండు విప్లవ గ్రూపులతో కలిసి జాతీయ మహాసభలు నిర్వహించుకుంటున్న సమయంలో ప్రచార నిమిత్తం గోడరాతలు రాస్తా ఉంటే ఒక హోటల్ యజమాని కావాలని విప్లవ ద్రోహిగా, విప్లవ వ్యతిరేకిగా గిలి గెలికి కయ్యం పెట్టుకున్నందుకు అతని కంప్లైంట్ పైన అక్కడ C P commissioner of police Khammam Sunil Dutt అనేవాడు తన వర్గ స్వభావాన్ని చాటుకుంటూ పాత కేసైనా రద్దు చేయబడుతున్న కేసైనా రౌడీ షీటర్ కేసుని తిరిగి తోడి ఆ నాయకులపైన కేసులు పెట్టారు. ఆ రౌడీ షీటర్ కేసును రద్దు చేయాలి, ప్రజానాయకులపైన పెట్టిన రద్దు కేసు రద్దు చేయాలని ఈరోజు ఆ సస్ ఆ సిపిని సస్పెండ్ చేయాలని చెప్పి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తాం. మా దిష్టిబొమ్మకి తలకాయ కూడా పెట్టలేదు, ఎందుకంటే ఆ సిపికి తలకాయ లేదు. తలకాయ ఉండి ఆలోచిస్తే ప్రజానాయకులపైన కేసు పెట్టలేని ఉద్దేశంతో ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి పెట్టాం. బేషరతుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేశారు. అందులో భాగంగా కేసులు రద్దు చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ప్రజానాయకులను, మాజీ పీడిఎస్యు నాయకులైనటువంటి అశోక్ను, అట్లాగే సివై పుల్లయ్య పైన రౌడీ షీటర్ని అనేటటువంటి రౌడీ షీటర్ అని చెప్పేసి అక్కడ ప్రకటన చేసి వాళ్ళని అరెస్ట్ చేయడానికి పూనుకుంటా ఉన్నాడు. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్య. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ప్రజా సమస్యలపై మాట్లాడేటటువంటి వాళ్ళని, అది భావజాలం కలిగినటువంటి ఒక మతతత్వ భావజాలం కలిగినటువంటి సునీల్ దత్తు ఈ ప్రజానాయకులని అరెస్ట్ చేయడానికి వాళ్ళని దుష్ప్రచారం చేస్తున్నారు. వెంటనే బేషరతుగా వాళ్ళపై పెట్టినటువంటి కేసుల్ని రౌడీ షీటర్లను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.